ఆది అపోస్తులు దేవుని మందిరంలో వారు నిత్యము అనగా ప్రతిరోజు కూడుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఆరో వచనంలో, నలభై ఐదో వచనంలో, రెండు వచనాల్లో ప్రతి దినము వారు దేవుని సన్నిధిలో కూడుకుంటున్నారు. ప్రతి దినము వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అందరూ కూడా ప్రతి దినము దేవుని మందిరంలో కూడుకుంటూ ఉన్నారు. ఏంది దేవుని మందిరంలో కూడుకుంటే? దేవుని మందిరంలో కూడుకుంటే నలభై ఆరో వచనంలో వారు దేవుని స్తుతిస్తారు. ఎనభై నాలుగో కీర్తన చూస్తే దేవుని మందిరంలో ఉన్నవారు దేవుని స్తుతిస్తున్నప్పుడు వారు బలం పొందుకుంటారు, వారు దేవుని ఆరాధిస్తారు, దేవుని శక్తిని పొందుకుంటారు, దేవుని దర్శనాలు పొందుకుంటారు, దేవుని జ్ఞానం పొందుకుంటారు, దేవుని చిత్తంలో నడుచుకుంటారు. ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు వచ్చినా వాటన్నిటిలో నుండి దేవుని బలాన్ని పొందుకొని వెళ్తారు. అందుకు ప్రతి దినము వాళ్ళు కూడుకునేది. మనము ప్రేమైన ప్రభు బిడ్డలారా, ఈనాటి సంఘము మన సంఘమే కాదు, బయట అంతా కూడా క్రైస్తవులు ప్రభు బిడ్డలు భయము లేని వారుగా అయిపోయారు. దేవుని భయభక్తులు విడిచి వారి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. సంఘము ఎందుకంటే సహవాసంగా కూడుకుని దేవుని సన్నిధిలో కలుసుకోవడానికి, దేవుని సన్నిధిలో దేవుని స్తుతించడానికి. ఇది ఆది అపోస్తుల కార్యం గ్రంథంలో, అపోస్తుల కార్యం గ్రంథము రెండవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో, నలభై ఆరో వచనంలో దేవుని సన్నిధిలో ప్రతి దినము వాళ్ళు కూడుకుంటున్నారు. చూడండి, దేవుని ప్రతి దినము దేవుని స్తుతిస్తూ ఉన్నారు. హల్లెలూయా. చూడండి, చాలామంది ఈ ధన్యతను పోగొట్టుకుంటున్నారు. ఎందుకు వారు దేవుని సన్నిధిలో రాలేరంటే, కొంతమంది వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి సీరియస్గా అయిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోతే వాళ్ళు రాలేరు, వాళ్ళు రాలేరు. కానీ ప్రార్థనా సహాయం కోరుతారు. కొంతమంది బాగలేదని చెప్పి ఇంట్లో ఉంటారు, రాగలరు, కానీ బాగలేదని వంక. అనేక మంది దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి మన దగ్గర ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకొని బాగయ్యి సాక్ష్యాలు చెప్తున్నారు. వీళ్ళే ప్రార్థనకు రమ్మంటే ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు? బాగలేదని చెప్తున్నారు. ఇంకా ఎన్ని సాకులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పుడు ప్రేమైనటువంటి ప్రభు బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ప్రతి దినము దేవుని మందిరంలో కూడుకోవాలి.
దేవుని మందిరంలో కూడుకున్నప్పుడు దేవుని స్తుతిస్తారు. అది దేవుని బిడ్డలు, దేవుని విశ్వాసులు సంఘం చేసే పని. ప్రతి దినము. ఈరోజు అంశం మంది ప్రతి దినం. చూడండి, కీర్తనలు అరవై ఎనభై ఎనిమిది తొమ్మిదో వచనం. ప్రతి దినము దేవునికి మొర్రపెట్టాలి. హల్లెలూయా. చూడండి, ప్రతి దినము
యెహోవా, ప్రతిదినము నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను.
అయ్యా యెహోవా, ప్రతి దినము నీ సన్నిధిలో నేను మొరపెడుచున్నాను, నా చేతులు నీ వైపు చాపుచున్నాను.
నీ వైపు చాపు.
ఎందుకు చే- దేవుని వైపు ఎందుకు మనం చేతులు చాచేది చెప్పండి అమ్మా?
సహాయం కొరకు.
ఏ సహాయం కావాలా? వాళ్ళు మనుషుల మీద ఆధారపడ్డారు కానీ దేవుని మీద ఆధారపడ్డారు. అయ్యా ప్రభువా, నూట ఇరవై మూడో కీర్తనలు అనుకుంటా. నూట ఇరవై మూడో కీర్తనలో దేవుడు అయ్యా దాసి యజమానుడి హస్తాల వైపు చూసినట్లు, ఒక దాసుడు తన యజమానుడి హస్తాల వైపు చూసినట్లు నా కన్నులు నీ హస్తాల వైపు చూస్తున్నానయ్యా, నీ నుండి నాకు సహాయం కావాలి ప్రభు అని దేవునిని సహాయం కోరుకోవటం మర్చిపోయారు ప్రజలు. మనుషుల వైపు చూస్తున్నారు, వాళ్ళు ఏదో సహాయం చేస్తారని, వాళ్ళు ఏదో మేలు చేస్తారని, వాళ్ళు ఏదో బాగు చేస్తారని. కీర్తనాకారుడైతే ఎవరు వైపు చూస్తున్నాడంట? దేవుని హస్తాల వైపు చూస్తున్నాడు. ప్రతి దినము దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారుగా ఉండాలి. మన చేతులు ఆయన వైపు ఎత్తి ఆయన సహాయం కోసం, అయ్యా నాకు సహాయం దయచేయి ప్రభా, అయ్యా నా కుటుంబంలో సమాధానం లేదు ప్రభా, అయ్యా నా కుటుంబంలో ఆర్థిక సమస్య ప్రభా, అయ్యా నేను శోధనలో పడకుండా నన్ను సహాయం దయచేయి ప్రభా. మనము చేతులు ఎత్తి ప్రార్థించవలసి ఉంది. ఏంది మన అంశం ఈరోజు? ప్రతి దినము
ప్రార్థన చేయి.
ప్రతి దినము దేవుని మందిరంలో కూడుకోవాలి. ప్రతి దినము దేవుని స్తుతించాలి. ప్రతి దినము దేవునికి మొరపెట్టాలి. ప్రతి దినము మన హస్తాలు ఆయన వైపు ఎత్తి ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి. అది కీర్తనాకారుడు చెప్తారు. హల్లెలూయా. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం ఐదో అధ్యాయం నలభై రెండవ వచనం. ప్రతి దినము దేవునిని గూర్చి ప్రకటించాలి. అపోస్తుల కార్యముల గ్రంథం అపోస్తుల కార్యముల గ్రంథం ఐదో అధ్యాయం నలభై రెండవ వచనం.
ప్రతిదినము దేవాలయంలోని ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించు.
హల్లెలూయా. ప్రతి దినము దేవుని గురించి, దేవుని సువార్తను, మన యేసయ్యను గురించి మనం ప్రకటించేవారుగా ఉండాలి. హల్లెలూయా. వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రతిరోజు అంటే వాళ్ళకి ఇంకా పనులు ఏమి లేవా? ఉన్నాయి. వాళ్ళు డ్యూటీలు ఏం చేసుకోవట్లేదా? చేసుకుంటున్నారు. వాళ్ళకి భార్యా బిడ్డలు లేరా? ఉన్నారు. ఇల్లు వాకిళ్ళు లేవా? ఉన్నాయి. దేవుని బిడ్డల ఆదిమ సంఘము అపోస్తుల కార్యం మనం చూస్తాం. వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రతి దినము యేసయ్యను గురించి ప్రా ప్రకటన చేస్తున్నారు, యేసయ్యను గురించి బోధిస్తూ ఉన్నారు. ప్రతి దినం వాళ్ళ ఒకరోజు కాదు, ప్రతి దినము. చూడండి, యేసే దేవుడు, యేసే క్రీస్తు, యేసే రక్షకుడని సంఘం ఏకకంఠంగా బోధిస్తూ ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి దినము. అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం, ప్రతి దినము దేవుని వాక్యమును పరిశోధించాలి.
వీరు
బెరియా సంఘస్థులు పౌలు గారు వాక్యం చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఆ లేఖనాలు ఉన్నవో లేవో అని లేఖనాలను పరిశోధిస్తూ ఉన్నారు. ప్రియ సంఘమా, దేవుని బిడ్డలారా, ప్రభు బిడ్డలారా, ప్రభు రక్తం చేత కడగబడిన వాళ్ళారా, దేవుని లేఖనాలను పరిశోధించేవారుగా ఉండాలి. దేవుని లేఖనాలను ధ్యానించేవారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రతి నిత్యము మనం ధ్యానించాలి, చదవాలి. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో బెరియా సంఘస్థులు ప్రతి దినము దేవుని వాక్యాన్ని పరిశోధిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అంటే ప్రతి దినము దేవుని వాక్యాన్ని ఏం చేయాలి?
పరిశోధన.
ఎవరు చేస్తున్నారు ఇవన్నీ పాస్టర్ గారు? ఏమో. హల్లెలూయా. కానీ నేను బోధిస్తున్నానులే, ఎవరు విన్నా వినకపోయినా నా ప్రభు వింటున్నాడు, నేను బోధిస్తున్నానా లేదా అని చెప్పి ఆయన చూస్తే ఆయనకి లెక్క చెప్పాలి. హల్లెలూయా. మీరు ఎన్నైనా అబద్ధాలు చెప్పచ్చు, మీ నోటి నిండా అబద్ధాలే, నోరు. అందుకే మీ ప్రార్థనలకు జవాబు రావు. ఎవరైతే అబద్ధాలు మాట్లాడతారో వాళ్ళ నోటి నిండా అబద్ధాలతో మాట్లాడితే దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించడు. నువ్వు నువ్వు లోకస్తుడు ఒకటి కాకుండా నీ చేతిలో బైబిల్ ఉంది, ఇంట్లో క్యాలెండర్లు ఉన్నాయి, నువ్వు యేసు ప్రభు బిడ్డ అని చెప్పుకొని తిరుగుతూ ఉన్నావు. లూకాసువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం, ప్రతి దినము దేవునిని వెంబడిస్తూ సిలువ ఎత్తుకోవాలి.
మరియు మరియు ఆయన అందరితో ఇట్లనెను,
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపకోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతి దినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించాలి.
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
హల్లెలూయా. సిలువ అంటే ఏది గుర్తు? సిలువ ఎత్తుకొని మోసుకొని పోతుంటారు.
శ్రమల
చాలామంది రాజకీయ నాయకులు, కొంతమంది క్రైస్తవ భక్తులు సంవత్సరానికి ఒకసారి పునరుద్ధాన పండగ వచ్చినప్పుడు ఆ చెక్క తయారు చేసుకుని ఈదులు అమ్మట మోసుకొని తిరుగుతూ ఉంటారు. అది కాదండి రక్షణ. మారు మనసు లేకుండా ఎన్ని సిలువలు వేసుకో మోసినా, ఎన్ని సిలువలు మెడలో వేసుకున్నా, ఇంట్లో ఇండ్లంతా సిలువలు పెట్టుకున్నా రక్షణ లేకపోతే అదంతా వేస్ట్. ఏంది? వాళ్ళు రాజకీయ నాయకులు ఎందుకు తిరుగుతారంటే ప్రజలు ఓట్లు ఓట్లు వేస్తారని చెప్పి వా ఆ ఒక్కరోజు ఆడించి ఆడదాకా లాగుతారు. సిలువ అంటే గుర్తు, యేసుక్రీస్తు ప్రేమకు గుర్తు. సిలువ అంటే యేసుక్రీస్తు ప్రభు త్యాగానికి గుర్తు. సిలువ అంటే ఆయన మన కోసం చేసిన త్యాగానికి గుర్తది. సిలువ నిరీక్షణకు గుర్తు. సిలువ శ్రమలకు గుర్తు. హల్లెలూయా. సిలువ లోబడటానికి గుర్తు. అది సిలువ అంటే ఇది ఇంత ఉంది సిలువ. సిలువ వేసు సిలువ మెడలో వేసుకొని, సిలువ చెవులో వేసుకొని, సిలువ మోయటం కాదు దాని అర్థం. భక్తి రాదన్న మాత్రాన ఆ సిలువ మీద మన కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయిన యేసయ్య సమాధి చేయబడి పునరుద్ధానుడయ్యాడు. ఆయనను విశ్వసిస్తే నీకు రక్షణ, పరలోకం రాజ్యం నీకు ప్రాప్తిస్తుంది. కానీ సిలువనెత్తుకొని ఈదులు ఈదులు తిరిగినంత మాత్రాన నీకేమి రాదు. నీకు పేరు ప్రతిష్టలు వస్తాయేమో, నిన్ను టీవీలో చూపిస్తారేమో, ప్రజలు నిన్ను చూసి ఓట్లేస్తారేమో, అయ్యో సిలువ రోజు ఉపవాసం ఉండి సిలువ లాగాడమ్మా అనుకుంటారేమో, కానీ నీకు మటుకు బూడిద కూడా రాదు. సిలువపై యేసయ్య నా కోసం రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచాడని నీ హృదయంలో విశ్వసిస్తే, నీ నోరుతో నీ పాపాలు ఒప్పుకుంటే నీకు పరలోక రాజ్యం. హల్లెలూయా. అది ఇక్కడ సిలువ ఏంది? ప్రతిరోజు నీ సిలువ ఎత్తుకొని నడవాలంట. ప్రతి దినము దేవుణ్ణి వెంబడిస్తూ సిలువ ఎత్తుకొని నడవాలి. హల్లెలూయా. సిలువ అంటే ఏంది చెప్పా? సిలువ అంటే ఏంది? ప్రేమ, ప్రభు రక్షణ, నిరీక్షణ, ప్రభు మన కోసం చేసిన త్యాగం. ఇది సిలువ అంటే. ఇది కాదు సిలువ అంటే బుద్ధులు పెట్టుకోవటం, బుద్ధులు పెట్టుకోవటం కాదు సిలువ అంటే. సిలువ అంటే అది ఏది? సిలువలో సిలువ యొక్క అర్థం. అంతకుముందు కూడా చాలా మందిని సిలువ మీద రోమా ప్రభుత్వం వారు చంపారు. అప్పుడు దాకా సిలువకు పేరు రాలేదు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ సిలువ మీద వేలాడి తీసి ఆయనను చంపిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత, సమాధి చేసిన తర్వాత, ఆయన పునరుత్థానుడైన తర్వాత ప్రపంచమంతటికి సిలువ అంటే యేసయ్య గుర్తుకొచ్చాడు. హల్లెలూయా. సిలువ అంటే త్యాగం అని గుర్తుకొచ్చింది. సిలువ అంటే దేవుని కుమారుడు బలయ్యాడు, చంపబడ్డాడు మన పాపాల నిమిత్తం అని చెప్పి ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తానికి తెలిసింది. అప్పుడు దాకా సిలువ అంటే ఎవరికి తెలియదు. ఎంతో మందిని చంపారు కానీ అంత పేరు రాలేదు. హల్లెలూయా. యేసయ్య ఎవరి హృదయంలో ఉన్నా ఏ చెక్క ఆ చెక్క మీద పడేసి ప్రభుని చంపేస్తే అంత ఆ చెక్కకి ఎంత పేరు వచ్చింది. యేసయ్య నీ గుండెల్లో ఉంటే, హల్లెలూయా, యేసయ్య నీ ఇంట్లో ఉంటే నీకెంత పేరు వస్తుంది, నీకెంత ఆశీర్వాదం, ఎంత దీవెన. ప్రేమైన ప్రభు బిడ్డలారా, ప్రతి దినము దేవుణ్ణి వెంబడిస్తూ సిలువనెత్తుకొని నడవాలి. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం,
నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల
నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల
కోపము పుట్టించినప్పటి వలె
కోపము పుట్టించినప్పటి వలె
మీ హృదయములను కఠినపరచుకొనకుడని
మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక
ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమ చేత
పాపము వలన కలుగు భ్రమ చేత
మీలో ఎవడనూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే
ఆ, నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును, ఇది మన ముఖ్యం, ప్రతి దినమును ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలా.
ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
దీంతో ముగిచేద్దాం. ఏం చేయాలి మనం? ఒకరికొకడు బుద్ధి చెప్పుకోవాలి. అంటే దీని బుద్ధి చెప్పుకోవాలి, దీని అర్థం ఏంది? బుద్ధి చెప్పుకోవాలంటే మంచి చెడులు చెప్పుకోవాలి. చిన్న కుమారుడు తండ్రి నుంచి దూరం పోయి బుద్ధి వచ్చినప్పుడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఏంటది? వాడికి మంచి తెలివి వచ్చినప్పుడు, అయ్యో నేను దేవుని మందిరానికి దూరం అయ్యాను, నా తండ్రికి దూరం అయ్యాను, ప్రార్థనకు దూరం అయ్యాను, ఎంత బాగుండింది నాకు మా నాన్న దగ్గర అని చెప్పి వాడికి బుద్ధి వచ్చి, ఇప్పుడు మనము ఒకరికొకరు బుద్ధి చెప్పుకోమంటున్నాడు. హెబ్రీ పత్రిక ఎన్నో అధ్యాయము మూడు పద్నాలుగులో ఒకరు ప్రతి దినము, ఒకరోజు కాదంట, ప్రతి నేను చెప్ప ప్రతి దినము దేవునిలో బుద్ధి చెప్పుకోవాలి, బయట విషయాల్లో కాదు. అయ్యా అమ్మ ఏమమ్మా ప్రార్థనకు రాలేదు నువ్వా, ఏమమ్మా బలారాధనకు రాలేదా, ఏమమ్మా మందిరంలో ఉపవాస ప్రార్థనకు రాలేదా, ఏమమ్మా చర్చిలో వాళ్ళు కానుకలు ఇస్తా పనికిస్తా నువ్వు ఎందుకు లేదమ్మా. ఒకరినొకరు మనం బుద్ధి బుద్ధి చెప్పుకోవాలి, హెచ్చరించుకోవాలి. దేవుని వాక్యంలో, దేవునిలో ప్రతి దినము దేవునిలో బుద్ధి చెప్పుకోవాలి. హల్లెలూయా. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారంగా ప్రతి దినము దేవునిలో ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి. హల్లెలూయా. ఇన్ని ఇన్ని విషయాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రతిదినం ప్రతిదినము దేవుని మందిరంలో కూడుకోవాలి, ప్రతిదినము దేవుని స్తుతించాలి, ప్రతిదినము దేవునికి మొరపెట్టి ప్రార్థన చేయాలి, ప్రతిదినము చేతులెత్తి ఆయన సన్నిధిలో మొరపెట్టాలి, ప్రతిదినము దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, ప్రతిదినము దేవుని వెంబడిస్తూ సిలువను మోయాలి, ప్రతిదినము ఒకరికొకరు దేవునిలో బుద్ధి చెప్పుకోవాలి. హల్లెలూయా.
ప్రతి దినము దేవుని బిడ్డలుగా మనం చేయవలసి ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, ఈ దినాన యేసయ్యా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన. ప్రతి దినము అనే అంశం మీద ఏడు విషయాలు మేము ధ్యానించి ఉన్నాం. మీకు స్తోత్రాలు నాయన. ప్రతిదినం నీ సన్నిధిలో కూడుకోవాలని, ప్రతిదినము దేవుని స్తుతించాలని, ప్రతిదినము దేవునికి మొరపెట్టాలని, ప్రతిదినము దేవుని గురించి ప్రకటించాలని, ప్రతిదినము దేవుని వాక్యాన్ని పరిశోధించాలని, ప్రతిదినము దేవుని వెంబడిస్తూ సిలువ ఎత్తుకోవాలని, ప్రతిదినము దేవునితో ప్రతిదినము దేవునిలో బుద్ధి చెప్పుకోవాలని నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, సంఘాన్ని బలపరచండి, ఆత్మీయంగా బలపరచండి. చీకటి దురాత్మ శక్తులను యేసు నామములో బంధిస్తూ ఉన్నాను, ప్రార్థనకి దూరపరుస్తున్నాను. ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రార్థనకు రాలేకపోతున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ చీకటి దురాత్మ శక్తులు ఉచ్చుల్లో వలలో నుంచి విడిపించండి. సహవాసంలో, ప్రార్థనలో, ఆత్మీయతలో బలపరచండి, దీవించండి. బలహీనులను మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్ర అనుగ్రహించండి. కలల ద్వారా, దర్శనం ద్వారా, వాక్యం ద్వారా, స్వరం ద్వారా మాట్లాడండి. కుటుంబాల్లో సంతోషం, సమాధానం దయచేయండి. మీ లేఖనాల ప్రకారంగా నాయన మేము జీవించడానికి సహాయం దయచేయమని, దీవించమని, నీ ఆశీర్వాదములు వర్షం వలె మంచు వలె మా అందరి మీద కుమ్మరించి మహిమ పొందమని దీవించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం, సంతోషము, సమాధానం మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.